స్నేహితులారా, మనిషిలో ఎలాంటి వైఖరి ఉండాలి, మనిషిలో ఎలాంటి సుగుణాలు ఉండాలి అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. ఒక జంతువు తన యజమానితో చాలా నిజాయితీగా ఉంటుంది. కానీ మనిషి తన అసలు యజమాని అయిన తన దైవంతో నిజాయితీగా ఉండడు. హజరత్ hasan basri రహమతుల్లాహి ఒక పెద్ద గురువుగారు తరచూ బోధించేవారు తమ శిష్యులకి, కుక్క ఏదైతే మనం హీనంగా చూస్తామో దాన్ని తెలుగులో శునకం అంటాం. కుక్కలోని కూడా పది సుగుణాలు ఉన్నాయి. వాటి ఒక్క సుగుణమైన మనిషిలో జీవం పోసుకున్నట్లయితే మనిషి ఆ దైవానికి స్నేహితుడిగా మారిపోతాడు. దాంట్లో మొట్టమొదటి సుగుణం రాజీపడి ఉండడం. తినడానికి ఏది దొరికినా సరే అది ఆహారంతో రాజీ పడుతుంది. ఇది సహనం పాటించే మహాపురుషుల లక్షణం. రెండో సుగుణం ఏంటంటే, కుక్క ఎక్కువగా ఆకలితో గడుపుతూ ఉంటుంది. ఆకలితో ఉండడం అనేది ఒక ప్రత్యేకమైన లక్షణం, అంటే ఉపవాసాలు ఉండడం. దీనివల్ల ఎన్నో అగోచరమైన మనకు తెలియని జ్ఞానాన్ని ఆ దైవం మనకు ప్రసాదిస్తాడు. ఇది పుణ్యాత్ముల లక్షణం. ఇది మూడో సుగుణం, తనపై బలమైన వేరొక కుక్క పైచేయి చూపించినట్లయితే, అంటే వేరొక కుక్క వేరే వీధి నుంచి వచ్చి పై చేయి చూపించింది అయితే ఆ కుక్క ఆ ప్రదేశానికి వదిలి వేరే చోటుకు వెళ్ళిపోతుంది. ఇది రాజీపడి జీవితాన్ని గడిపే మహాపురుషుల లక్షణం. అంటే గొడవ పడకపోవడం. ఇతరులతో గొడవ పడుతూ ఉంటారు చాలామంది. ఇది ప్రత్యేకమైన లక్షణం. నాలుగోది నాలుగో సుగుణం, తన యజమాని తనను కొట్టినా సరే తన యజమానిని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళదు. ఇది సత్యవంతుల లక్షణం. ఐదోది, తన యజమాని భోజనం చేస్తున్నప్పుడు తనకు బలం మరియు ధైర్యం ఉన్న తన యజమాని ఆహారాన్ని ముట్టుకోదు. అది చూస్తూనే ఉంటుంది కానీ దగ్గర కూడా వెళ్ళదు. ఇది పుణ్యాత్ములైన పేదవారి లక్షణం. ఆరోది, తన యజమాని ఇంట్లో ఉంటే తన యజమాని చెప్పుల దగ్గర దూరంగా ఎక్కడైతే చెప్పులు పెడతాడో యజమాని అక్కడే కూర్చుండిపోతుంది. కొద్ది స్థలంతోనే రాజీ పడుతుంది. ఆ స్థలంలోనే అది నిద్రపోతుంది.
ఇది నేను అందరికా చి అందరికన్నా చిన్నవాణ్ణి, నేను నా నాకన్నా అందరూ పుణ్యాత్ములు, నేను చాలా చిన్నవాణ్ణి, నేను నేర్చుకునేవాణ్ణి అనే మహాపురు పురుషుల లక్షణం ఇది. మరి ఏడో సుగుణం ఏంటంటే, తన యజమాని తనను కొట్టినప్పుడు కొద్దిసేపటి కోసం దూరంగా వెళ్ళిపోతుంది. తన యజమాని మళ్ళీ పిలిచి రొట్టి మొక్క ఇవ్వగానే వెంటనే తిరిగి వచ్చేస్తుంది. మనసులో పెట్టుకోదు, కోపగించుకోదు. ఇది దైవానికి భయపడే వారి లక్షణం. అలాగే ఎనిమిదో లక్షణం ఏంటంటే, సుగుణం ఏంటంటే, ప్రపంచంలో తనకి ఎలాంటి సొంతిల్లు ఉండదు. ఇది కేవలం దైవం మీద నమ్మకంతో, విశ్వాసంతో బతికే మహాపురుషుల లక్షణం. తొమ్మిదోది సుగుణం, తన యజమాని ఇంటి కాపలా కాస్తూ ఉంటుంది. ఎంత రాత్రైనా సరే చాలా తక్కువగా పడుకుంటుంది. ఇది తన యజమానిని, తన వారిని అమితంగా ప్రేమించే ప్రేమికుడి లక్షణం. పదో సుగుణం, చిట్ట చివరి సుగుణం ఏంటంటే, తను చనిపోయినప్పుడు ఎలాంటి ఆస్తిని వదిలిపెట్టదు. ఇది సాదాసీదాగా జీవితాన్ని గడిపే మహాపురుషుల లక్షణం. జాగ్రత్తగా గమనించండి, ఈ సుగుణాలలో మనలో ఒక్కటైనా ఉన్నాయా? అలాగే ఆఖరిగా ఒక సుగుణం గురించి నేను చెప్తాను, చాలా జాగ్రత్తగా వినాలి. దైవం ఏదైతే మనకి నిషేధించాడో తినవద్దని, వాడిని మనిషి తింటూ ఉంటాడు. కానీ ఈ శునకం కుక్క కుక్క ముందు తీసుకెళ్ళి మనం మందుని పెట్టినట్లయితే ఆల్కహాల్ని, అది వాసన చూస్తుంది కానీ దాన్ని తాగదు, ముట్టుకోదు. ఎందుకంటే దానికి తెలుసు, ఇది నాకు నిషేధించబడింది, ఇది నాకు నిషేధించబడింది, ఇది నాకు తగనిది అని. సోదరులారా, స్నేహితులారా, ఈ విషయాలన్నీ దీంట్లో ఒక్క గుణం అన్న మనంలో వచ్చినట్లయితే మన యొక్క జీవితం పరలోకంలో కూడా ఇహలోకంలో కూడా సాఫీగా సాగిపోద్ది. ఈ వీడియోని మీరు లైక్ చేసినట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయలేకపోతే. అలాగే కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకా వీడియోలు చేయాలనే ఇంట్రెస్ట్ మాకు వస్తుంది. మీ యొక్క లైక్స్, మీ యొక్క ఇంట్రెస్ట్ ఏంటో మాకు తెలుస్తుంది.